దాని ఉబ్బసం ఏదంటారు, అది ఉంది.
అవును.
ఆ మధ్య ఏవో సెరైడ్స్ ఎక్కించి
హ్మ్. బాగా తగ్గాడండి.
తగ్గాడు, అవన్నీ చేశారు.
మళ్ళా పెరిగిపోయాడు. మళ్ళీ లావైపోయాడు కదా ఇప్పుడు.
ఫ్రీగా పరిగెట్టడానికి లేదు, నడడానికి లేదు, ఏంటి జీవితం.
మేషారు ఉన్నదంతా సంతృప్తిగా ఉండాలండి.
అదే ఇప్పుడు అలా
మీరు సంతృప్తిగా ఉండడం లేదు సరిగ్గా ఇప్పుడు.
అదే బాధ.
మీరు ఇంకా కోరికలు ఎక్కువైపోతున్నాయి.
తృప్తి ఉండాల మనిషికి.
జీవితంలో కోరికలు ఉండొచ్చు కానీ మరీ ఎక్కువ కోరికలు, ఎగరలేని కోరికలకు వెళ్ళిపోకూడదు.
మరి వెళ్ళిపోకూడదు, ప్రశాంతంగా వెళ్ళాలి.
ఏదో నడుస్తుంది బండి, నడపనివ్వడమే అలాగా.
అంతే అంతే. మీరు చెప్పింది కరెక్ట్, 100%.
అనవసరంగా మనం. నేను ఎప్పుడు కరెక్ట్గా చెప్తాను, కాకపోతే నువ్వే సరిగ్గా విను.
అందుకే మిమ్మల్ని ఫాలో అవుతాను మేము.
ఎందుకు నన్ను సబ్స్క్రైబ్ చేయి చాలు, నువ్వు ఫాలో అవ్వక్కర్లేదు.
సీవాట్లు తిరగ కాదు, కాదు సీవాట్లు తిరగకుంటాను ఆడవాళ్ళ దగ్గర, ఇంటి దగ్గర భార్య దగ్గర. భార్య ఏదైనా అన్నది అనుకోండి, నువ్వు మౌనంగా ఉండమని చెప్పారు గురూజీ.
మౌనాన్ని మించిన మార్గం ఇంకోటి ఏముంది సార్?
అందుకే మౌనంగా ఉంటున్నాను.
హ్యాపీగా ఉంటే ఏ బెంగ లేదు అసలు.
బెంగళూరు
ఇదిగో జూన్ 1వ తారీఖుకి, జూన్ 10వ తారీఖు కూడా కాశీకి లేవు టికెట్లు.
జూన్ వరకు అయిపోయిందండి.
జూన్ వరకున్నా
జూన్ ఫస్ట్ వీక్ కూడా లేవండి కొత్త వలస నుంచి.
అంటే సెలవులన్నీ అయిపోయినట్టే, మరి ఇంక చూడక్కర్లే.
అయిపోయాయి. కాశీ బిజీగా ఉందండి
స్పెషల్ ట్రైన్లు ఉంటాయి మేషారు, స్పెషల్ ఏమైనా దొరికితే
మనకి. డైరెక్ట్ ట్రైన్ అయితే
స్పెషల్ ఎలా ఉంటాయంటే,
ఆ టైంకి అప్పుడు వేస్తారు.
అంటే భువనేశ్వర్ వెళ్ళి భువనేశ్వర్ నుంచి మరలా ఇంకో ట్రైన్కి వెళ్ళాలి.
మరి భువనేశ్వర్ నుంచి చూసుకోవచ్చు, భువనేశ్వర్ ఈజీ.
భువనేశ్వర్ నుంచి
భువనేశ్వర్ వెళ్ళి అక్కడి నుంచి నీలాచల్
రేపు భువనేశ్వర్ రేపు 12 నుంచి ఇది ఉంది
వందే భారత్.
వందే భారత్.
వందే భారత్ సూపరు.
కాదు పూరి విశాఖపట్నం అంటున్నాడు.
కాదు కాదు, భువనేశ్వర్ విశాఖపట్నం.
అది ఇంకా తెలియదు అండి, కన్ఫర్మ్ చెప్పలేదు.
మరి నాకు
అవునా? లేదు, నేను ఇందాక భువనేశ్వరం చూశాను. ఏమో మారితే మారొచ్చు, ఇవన్నీ మారుతాను. పోన్లండి, ఇప్పుడు అవన్నీ చూడకండి, మీరు దృష్టి దీని మీద పెట్టండి, వీడియో మీద.
ఇదిగోండి, ఇదిగోండి విశాఖపట్నం పూరి అని వచ్చింది.
వీడియో
వీడియో మాట్లాడండి, మధ్యలో డిస్టర్బెన్స్ మాట్లాడతారంటే ఎంతమంది.
అదే అయితే మహేశ్వర్ భువనేశ్వర్ లాంగ్ వస్తా అంటున్నారండి. భువనేశ్వర్ వెళ్తే
జర్నీ లాంగ్
లాంగ్ అన్నట్టు ఇలాగా మన
భువనేశ్వర్ కాకుండా ఎలాగ వెళ్తాం?
రాయపూర్.
రాయపూర్ మీద నుంచి, రాయపూర్ మీద నుంచి రాయపూర్ మీకు బాగుంటుందట.
రాయగడ మీద నుంచి ఎలాగ రాయపూర్ వైపా?
కొత్త వలస ఎక్కితే ఉదయం 5కి, నెక్స్ట్ డే మార్నింగ్ 9కి వెళ్తాం. 28 అవర్స్.
అవును,
ఉదయం 5 గంటలకి ఎక్కితే
నెక్స్ట్ డే రాత్రి వెళ్తాం అయితే.
మేషారు అది కాదు, కానీ మొన్న మనకి ఇంకొక ఆయన చెప్పారు, టీటీ గారు జానకి అని మనతో పాటు వాకింగ్లో కలుస్తారు.
పొడవుంటుంది.
ఆయన ఇప్పుడు మనకి రాత్రి 10 గంటలకి ఇక్కడ మనం ట్రైన్ ఎక్కామనుకో, మన జంక్షన్లో ఏది అరకు స్పెషల్ ఒకటి ఉంది, అది దంతేశ్వర టెంపుల్కి తెల్లారి 7 o'clock దించుతాడట.
ఓకే.
అక్కడ చూసుకొని సాయంత్రం 4 గంటలకు 3 గంటలకు మళ్ళీ ట్రైన్ ఉంది. మిడ్ నైట్ మనం ఇక్కడ దిగిపోవచ్చు.
దంతేశ్వరం అంటే ఏ స్టేట్?
చాలా ఫేమస్ అండి దంతెవార,
దంతేవాడ,
ఎక్కడది ఏ స్టేట్?
బస్తర్ ఛత్తీస్గఢ్.
ఛత్తీస్గఢ్.
ఛత్తీస్గఢ.
ఛత్తీస్గఢ్
ఆ మధ్య ఏదో నక్సలైట్లు ఎక్కువ జరుగుతుంది అదే.
ఎప్పుడూ ఉంటుందండి, నక్సల్సే అది ఎప్పుడూ ఉంటుంది ఛత్తీస్గఢ్
ఏంటి ఏం గుడి అది?
దంతేశ్వర్
దంతేశ్వరి టెంపుల్.
దంతేశ్వర.
ఒకసారి చంద్రశేఖర్ గారు వెళ్ళి వచ్చాడు.
ఉహుం.
ఒకసారి ప్లాన్ చేయండి, వెళ్ళొద్దాం.
బాగుంటుందటండి. ఆ?
ట్రైన్ ఉంది.
ఉంది, రోజు ఖాళీగా ఉంటుందట అది. మనం శనివారం వెళ్ళిపోతే ఆదివారం అక్కడ రాత్రికి బయలుదేరితే సోమవారం మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు 3-4 ఫ్యామిలీస్ ఉంటే దిగంగానే క్యాబ్ ఉంటుందండి.
వెళ్ళిపోదు. ఆ, ఆ,
ఒకవేళ దానికైతే అక్కర్లే, ఓన్లీ అదే అయితే.
ఉమ్.
మనం కొంతమంది మా కొలీగ్స్ వాళ్ళు కొంతమంది ఏం చేశారంటే జెంట్స్
ఉమ్, ఉమ్. మీరు ఇటు రండి, వెనక్కి రండి.
చిత్రకూట్ అంటే ఏదో.
చిత్రకూట అక్కడ దగ్గరే.
అది రెండు ఒకరోజు అవ్వలేకపోయినాయట, అది వదిలేశారట.
అవ్వకపోతే ఆ మధ్యలో అక్కడ లాడ్జ్ తీసుకొని ఉంటాం.
మేషారు ఓపెన్ మీరు మీ ఫ్యామిలీ ఫ్యామిలీ మందే ఎవరు వస్తే అడుగుదాం.
రండి, వీడియోలో కనబడతారు, రండి,
వద్దు కృష్ణారావు
రండి.
జాయిన్ అవ్వండి.
ఏంటి?